ఉందో చూడండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మా బావగారికి వచ్చిన చావు ఎవరికి రాకూడదు. ఏ పార్టీ వాళ్ళు చంపారో తెలియదు, ఏ పగస్తులు చంపాడో తెలియదు, ఎవరు కుట్ర పడ్డారో తెలియదు, ఎవరు కుతంత్రం పడ్డారో తెలియదు. ఇలాంటి ఘోరమైన చావు ఏ ఊరికి కూడా పార్టీ ఉద్దేశంతోనే కాదు, రాజకీయంతోనే కాదు. మా బావగారిని ఎలా చూడండి, ఎంత దారుణంగా నరికారు. ఈ రాజకీయంతోనే మా బావగారిని రేపు ఓట్లు ఈరోజు శనివారం రాత్రి చంపారు, నరికేశారండి మా బావగారిని. మాకు న్యాయం చెయ్యండి. చూడండి మా ఇంటి
Usharani, next ZPTC, Regi Damodar Valasam, TDP. మాది చిన్నశిర్లాం గ్రామం. మా సొంత మామయ్య అంటే మా అమ్మగారు వారు అన్నయ్యని రాత్రి 1:30కి భర్త భార్యలు వేసవికాలం కాబట్టి బయట పడుకుంటుండగా మా మామయ్యని గుర్తు తెలియని వ్యక్తులు పీక మీద కోస్తారు. కత్తితో దారుణంగా ఒక 5 ఇంచులు లోనికి వెళ్ళినట్లు బాగా కత్తితో దారుణంగా నరికారు. చాలా మంచోడు మా మామయ్య, ఎటువంటి వివాదాలకి పోని వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇంత దారుణంగా చంపేశారు. దయచేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలి. పోలీసు వాళ్ళు ఈ కేసుని వేగవంతంగా చేసి మాకు తగిన దళితులు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
సిన్సిర్లమ్మ మా బావగారికి అదే రాత్రి 1 గంటకి పడుకోనరు.
రాత్రి 1 గంట.
భార్య భర్తలు ఇద్దరు పడుకుంటే ఒక అంతుకుడు మా బావిని నరికేశాడు కత్తితో. చూడండి ఎంత దారుణం అవుతుందో చూడండి. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మా బావగారికి వచ్చిన చావు ఎవరికి రాకూడదు. ఏ పార్టీ వాళ్ళు చంపారో తెలియదు, ఏ పగస్తులు చంపాడో తెలియదు, ఎవరు కుట్ర పడ్డారో తెలియదు, ఎవరు కుతంత్రం పడ్డారో తెలియదు. ఇలాంటి ఘోరమైన చావు ఏ ఊరికి కూడా పార్టీ ఉద్దేశంతోనే కాదు, రాజకీయంతోనే కాదు. మా బావగారిని ఎలాగ చూడండి, ఎంత దారుణంగా నరికారు. ఈ రాజకీయంతోనే మా బావగారిని రేపు ఓట్లు ఈరోజు శనివారం రాత్రి చంపారు, నరికేశారండి మా బావగారిని. మాకు న్యాయం చెయ్యండి. చూడండి మా ఇంటి
Usharani, next ZPTC, Regi Damodar Valasam, TDP.
మాది చిన్నశిర్లాం గ్రామం. మా సొంత మామయ్య అంటే మా అమ్మగారు వారు అన్నయ్యని రాత్రి 1:30కి భర్త భార్యలు వేసవికాలం కాబట్టి బయట పడుకుంటుండగా మా మామయ్యని గుర్తు తెలియని వ్యక్తులు పీక మీద కోస్తారు. కత్తితో దారుణంగా ఒక 5 ఇంచులు లోనికి వెళ్ళినట్లు బాగా కత్తితో దారుణంగా నరికారు. చాలా మంచోడు మా మామయ్య, ఎటువంటి వివాదాలకి పోని వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇంత దారుణంగా చంపేశారు. దయచేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలి. పోలీసు వాళ్ళు ఈ కేసుని వేగవంతంగా చేసి మాకు తగిన, మీ దళితులు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
చిన్నశిర్లమ్మ మా బావగారికి అదే రాత్రి 1 గంటకి పడుకోనరు.
రాత్రి 1
భార్య భర్తలు ఇద్దరు పడుకుంటే ఒక హంతకుడు మా బావిని నరికేశాడు కత్తితోని. చూడండి ఎంత దారుణం అవుతుందో చూడండి. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మా బావగారికి వచ్చిన చావు ఎవరికి రాకూడదు. ఏ పార్టీ వాళ్ళు చంపారో తెలియదు, ఏ పగస్తులు చంపాడో తెలియదు, ఎవరు కుట్ర పడ్డారో తెలియదు, ఎవరు కుతంత్రం పడ్డారో తెలియదు. ఇలాంటి ఘోరమైన చావు ఏ ఊరికి కూడా పార్టీ ఉద్దేశంతోనే కాదు, రాజకీయంతోనే కాదు. మా బావగారిని ఎలాగ చూడండి ఎంత దారుణంగా నరికారు. ఈ రాజకీయంతోనే మా బావగారిని రేపు ఓట్లు ఈరోజు శనివారం రాత్రి చంపారు, నరికేశారండి మా బావగారిని. మాకు న్యాయం చెయ్యండి. చూడండి మా ఇంటి
ఉషారాణి, నెక్స్ట్ జెడ్పీటీసీ, రేగి ఆమదాలవలస, టీడీపీ. మాది చిన్నశిర్లాం గ్రామం. మా సొంత మామయ్య అంటే మా అమ్మగారు వారు అన్నయ్యని రాత్రి 1:30కి భర్త భార్యలు వేసవికాలం కాబట్టి బయట పడుకుంటుండగా మా మామయ్యని గుర్తు తెలియని వ్యక్తులు పీక మీద కోస్తారు. కత్తితో దారుణంగా ఒక 5 ఇంచులు లోనికి వెళ్ళినట్లు బాగా కత్తితో దారుణంగా నరికారు. చాలా మంచోడు మా మామయ్య, ఎటువంటి వివాదాలకి పోని వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇంత దారుణంగా చంపేశారు. దయచేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలి. పోలీసు వాళ్ళు ఈ కేసుని వేగవంతంగా చేసి మాకు తగిన, మీ దళితులు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
చిన్నశిర్లమ్మ మా బావగారికి అదే రాత్రి 1 గంటకి పడుకోనరు.
రాత్రి 1
భార్య భర్తలు ఇద్దరు పడుకుంటే ఒక హంతకుడు మా బావిని నరికేశాడు కత్తితోని. చూడండి ఎంత దారుణం అవుతుందో చూడండి. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మా బావగారికి వచ్చిన చావు ఎవరికి రాకూడదు. ఏ పార్టీ వాళ్ళు చంపారో తెలియదు, ఏ పగస్తులు చంపాడో తెలియదు, ఎవరు కుట్ర పడ్డారో తెలియదు, ఎవరు కుతంత్రం పడ్డారో తెలియదు. ఇలాంటి ఘోరమైన చావు ఏ ఊరికి కూడా పార్టీ ఉద్దేశంతోనే కాదు, రాజకీయంతోనే కాదు. మా బావగారిని ఎలాగ చూడండి ఎంత దారుణంగా నరికారు. ఈ రాజకీయంతోనే మా బావగారిని రేపు ఓట్లు ఈరోజు శనివారం రాత్రి చంపారు, నరికేశారండి మా బావగారిని. మాకు న్యాయం చెయ్యండి. చూడండి మా ఇంటి.
ఉషారాణి, నెక్స్ట్ జెడ్పీటీసీ, రేగి ఆమదాలవలస, టీడీపీ. మాది చిన్నశిర్లాం గ్రామం. మా సొంత మామయ్య అంటే మా అమ్మగారు వారు అన్నయ్యని రాత్రి 1:01 భర్త భార్య వేసవికాలం కాబట్టి బయట పడుకుంటుండగా మా మామయ్యని గుర్తు తెలియని వ్యక్తులు పీక మీద కోసారు. కత్తితో దారుణంగా ఒక 5 ఇంచులు లోనికి వెళ్ళినట్లు బాగా కత్తితో దారుణంగా నరికారు. చాలా మంచోడు మా మామయ్య. ఎటువంటి